బ్రహ్మలోకే పరాభ్యాం నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. మహ్యం యజంత మమ యాని హవ్యాగోతిः సత్యా మనసో మే యధ్వా.
త్వామహం వృణే వృతోస్మి కరిష్యామి. రుద్రహోతారం ఋత్విజం త్వామహం వృణే వృతోస్మి కరి.
జానాయ దాదే.
ఈ వార్షిక మహోత్సవములలో పరమేశ్వరునకు రాజశ్యామ రాజశ్యామలామంధతి అని రావి జమ్మి చెక్కల యొక్క మిశ్రమం చేత అది సర్వవ్యాపకుడైనటువంటి ఆ అగ్నిహోత్రుణ్ణి దేవతలకి ఆహారాది రూపంలో ఆజ్యాది హవిస్సులు ఇవ్వడం నిమిత్తమై ఈ ఐదు రోజులు కూడా హోమగుండంలో సుప్రతిష్ఠితమై.
రాజశ్యామల అమ్మవారి యొక్క పరిపూర్ణమైన వైదికపరమైన తంత్ర విధానంతో కూడుకున్న అర్చనా విధులు ఏవైతే ఉన్నాయో ఈ భారతదేశంలో విశాఖ శ్రీ శారదాపీఠంలో తప్ప ఇంకా ఎక్కడా జరగని పరిస్థితిలో ఉన్న, ఎక్కడా లేనటువంటి రాజశ్యామల అమ్మవారు విశాఖ శ్రీ శారదాపీఠంలో మాత్రమే ఉన్నది. కాబట్టి ప్రజలు శ్రేయస్సు, భక్తుల యొక్క కోరికలు నెరవేరరాడాలు, అలాగే ఈ స్థానం యొక్క బలము చేత ప్రతి ఒక్క భక్తుడికి మంచి జరగడము జరగాలని సదుద్దేశం చేత పీఠము యొక్క అభివృద్ధియే కాకుండా భక్తుడికి కూడా మంచి అభివృద్ధి కలగాలని ఉద్దేశం చేత ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు ఉదయం యజ్ఞాలు, హోమాలు, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నెన్నో కార్యక్రమాలతో అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి, అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు పరిపూర్ణంగా ఉండాలి అందరికీ అని ఉద్దేశం చేత ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొనవచ్చు. చాలా అద్భుతమైన కార్యక్రమం, మంచి శక్తివంతమైన కార్యక్రమం.